హాయ్ ఫ్రెండ్స్, తోటకూర ఎలా తయారు చేయాలో తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. తోటకూర అయితే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకోండి, ఎంతో బాగుంటుంది. అన్నం లేక కానీ చపాతీ లేక కానీ ఎంతో టేస్టీగా ఉండి. ఇప్పుడు తయారు చేసే విధానం లేకపోదాము. ఫస్ట్ తోటకూర అయితే త్రీ టైమ్స్ బాగా కడుక్కోవాలి. కొన్ని నీళ్ళు ఎక్కువ వాటర్ వేసుకొని కడిగి పెట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు, ఎల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. కొన్ని శనగబ్యాలు, ఉద్దిబ్యాలు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర, ఆవాలు, కొన్ని ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు అవి కొంచెం ఫ్రై అవ్వాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆరోగ్యానికి ఎంతో మంచిదండి తోటకూర. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకుని ఎల్లిపాయలన్నీ వేసుకున్నాము. అవి కొంచెం మగ్గేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొన్ని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు చూసుకున్నాము. కొంచెం ఫ్రై అవ్వాలి కదా. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు తొందరగా మగ్గాలంటే తగినంత సాల్ట్ కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే ఆకుకూరలో సాల్ట్ అనేది ఎక్కువ పట్టదు. మనం చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు కావాలంటే. తగినంత పసుపు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా ప్లేట్ ముచ్చుకోవాలి. వాటర్ ఉల్లిగడ్డలో ఉండే వాటర్ అంతా మగ్గిపోతాయి బాగా ఉల్లిగడ్డలు అయితే. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకునే ఆకుకూర అంతా వేసేసేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చండి ఆకుకూర, ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకా టూ మినిట్స్లో ఆకుకూర అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇలా మూత ముచ్చుకుంటూ తీస్తూ చూడ కలుపుతూ ఉండాలి. ఆకుకూర అయితే తొందరగా మగ్గిపోతుంది. ఆకుకూర అయితే రెడీ అయింది చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేసుకోండి ఆకుకూర అయితే ఎంతో సింపుల్గా, ఈజీగా, ఎంతో టేస్టీగా ఉంటుంది. Bye friends.